అందరికీ నమస్తే అండి. భారత్ పాకిస్తాన్ మధ్య నెలకొన్న ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో ప్రస్తుతం విదేశాంగ శాఖ, రక్షణ శాఖ అధికారులు సంయుక్తంగా ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. మీడియా సమావేశం ఏర్పాటు చేసి అఫీషియల్గా ప్రకటించారు. ఉగ్రవాదులు శిబిరాలు ఎక్కడున్నాయో గుర్తించి వాళ్ళ మీద మాత్రమే దాడులు చేశామని, ఇది పహల్గాం దాడికి ప్రతీకారంగా చేసినదేనని, సో ఉగ్రవాదులు శిబిరాలను ఇంకా అవసరమైతే గుర్తించి మరిన్ని దాడులకు వెనుకాడబోమని అని ఒక రకంగా పాకిస్తాన్కు హెచ్చరికలు జారీ చేస్తూ ఉగ్రవాదులను పాకిస్తానే మిలిటెంట్ అంటే పాకిస్తాన్లోనే ట్రైనింగ్ అవుతున్నారు, పాకిస్తాన్ ఆర్మీయే వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తోంది, ఉగ్రవాదులను తయారు చేస్తోంది, సో దీన్ని ఏమాత్రం ఉపేక్షించం అని చెప్పుకొచ్చారు. అయితే ఇక్కడ ఈరోజు జరిగిన పరిణామాలు అవన్నీ కూడా మీరు చూసే ఉంటారు. సో ఓవరాల్గా నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా, అసలు యుద్ధం రావాలా వద్దా, రావాలని కోరుకోవాలా వద్దా, అది చాలామందికి వస్తున్న ప్రశ్న. నేను బయట ఎవరిని అడుగుతున్నా సరే యుద్ధం వస్తుందా, యుద్ధం వస్తే మంచిదే కదా, మనమే గెలుస్తాం కదా అని అంటున్నారు. నిజమే, యుద్ధం అనేది వస్తే ఖచ్చితంగా ఇండియానే గెలవచ్చు కాక. ఎప్పుడు ఈ టెక్నాలజీ లేనప్పుడు, పెద్ద పెద్ద అణ్వాయుధాలు లేనప్పుడు 1970స్లో జరిగిన కార్గిల్ యుద్ధంలోనే ఇండియా గెలిచింది. కానీ ఇప్పుడు కూడా గెలుపు సునాయాసమే. ఎందుకంటే పాకిస్తాన్తో పోలిస్తే మన దగ్గర సైనిక బలం, బలగం ఎక్కువ, అణ్వాయుధాలు ఎక్కువ, క్షిపణులు ఎక్కువ, యుద్ధ విమానాలు ఎక్కువ. ఏ రకంగా చూసినా సరే మనం మూడు రకాలుగా నెంబర్ ఆఫ్ మిలిటరీ ఫోర్సెస్ కావచ్చు, అండ్ ఆర్మ్డ్ ఫోర్సెస్ కావచ్చు, అండ్ యుద్ధ విమానాలు అంటే జలాంతర్గాములు, ఇందులో ఎలా చూసినా మనమే ఎక్కువ. అణ్వాయుధాల్లో కూడా వాళ్ళకంటే మన దగ్గర ఒక 5-10 ఎక్కువ ఉన్నాయి. వాళ్ళ దగ్గర అరౌండ్ ఒక 165, 170 ఉంటే మన దగ్గర 175 అబోవ్ ఉన్నాయి. అయితే యుద్ధం అనేది వస్తే మనకి నష్టమే, వాళ్ళకి నష్టమే. అది అంటే మన దగ్గర నష్టం ఒక 20% ఉంటే వాళ్ళ దగ్గర నష్టం 80% ఉంటుంది అనుకోవచ్చు. సో ఇక్కడ యుద్ధం అనేది వస్తే మొత్తం 100 మంది చనిపోయారు అనుకోండి రెండు దేశాల్లో కలిపి, అందులో పాకిస్తాన్ వాళ్ళు 80 మంది ఉండొచ్చు, మనోళ్ళు 20 మంది ఉండొచ్చు. అలాగే ఆస్తి నష్టం కూడా వాళ్ళకి 80% ఉండొచ్చు, మనకు 20% ఉండొచ్చు. అలా ఏ రకంగా చూసుకున్నా ఇప్పటికే పాకిస్తాను ఆర్థికంగా చితికిపోయింది. వాళ్ళు విదేశీ రుణాల మీదే ఆధారపడుతున్నారు, ఐఎంఎఫ్ రుణాలు, ఐఎంఎఫ్ ఫండింగ్ మీద ఆధారపడుతున్నారు, అంటే అంతర్జాతీయ ద్రవ్యనిధి మీద ఆధారపడుతున్నారు. అక్కడ పాకిస్తాన్ ఒక రకంగా నాశనం అయిపోద్ది, వాళ్ళ జనజీవనం అతలాకుతలం అయిపోద్ది, వాళ్ళ ఆర్థిక వ్యవస్థ ధ్వంసం అయిపోద్ది, వాళ్ళ జీడిపి భారీగా పడిపోద్ది. మళ్ళీ కోలుకోవడానికి 15 ఏళ్ళు పట్టొచ్చు, 20 ఏళ్ళు పట్టొచ్చు. ఆ విషయం పాకిస్తాన్కు చాలా క్లారిటీగా తెలుసు. అందుకే వాళ్ళు ఏదో పైకి సోషల్ మీడియా పరంగా, మీడియా పరంగా యుద్ధానికి మేము సిద్ధం, మేము అణ్వాయుధాలు ఉపయోగిస్తాం, అది ఇదని మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నా వాళ్ళకు లోపల యుద్ధం రాకూడదు దేవుడా, యుద్ధం రాకూడదు దేవుడా, యుద్ధం రాకూడదు దేవుడా, ఇండియాతో యుద్ధం రాకూడదు అని కోరుకుంటారు. ఒకవేళ యుద్ధం వస్తే వాళ్ళు ఏం చేస్తారు, చైనా సహకారం ఖచ్చితంగా తీసుకుంటారు. మీరు మాకు సహకరిస్తే మేము వెళ్తామని. అప్పుడు చైనా ఆ అవకాశాన్ని వాడుకుంటుందా లేదా అనేది చూడాలి. సో అలాగే ఇండియా కూడా, ఇప్పుడు మనం ఇండియన్స్ మనం ఈజీగా గెలిచేస్తాం కదా, మన పెద్ద దేశం కదా, మన దగ్గర ఆర్మీ ఫోర్సెస్ ఎక్కువ కదా అని మనం కూడా యుద్ధం కోరుకోకూడదు.
ఆ ప్రభావం మన మీద కూడా రాబోయే ఒక 5 ఏళ్ల పాటు ఉన్నా ఉండొచ్చు. అలాగే మనకు సరిహద్దు రాష్ట్రాలుగా ఉన్న ఉత్తరప్రదేశ్ కానీ, గుజరాత్, రాజస్థాన్, పంజాబ్, హర్యానా, ఢిల్లీ అంటే నార్త్ ఇండియాలో కీలకమైన రాష్ట్రాల్లో కొంత ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగవచ్చు, విధ్వంసం జరగవచ్చు. అది ఎక్కడి వరకైనా దారితీయచ్చు. యుద్ధం మొదలైన తర్వాత ఇప్పుడు పరస్పరం కాల్పులు జరుపుకుంటే అది మొదటి దశ, పరస్పరం క్షిపణులతో దాడి చేసుకుంటే అది రెండో దశ, అది అణ్వాయుధాలనే వాడుకుంటే, ఒకరి మీద ఒకరు అణ్వాయుధాలతో దాడులు చేసుకుంటే అది ఫైనల్ స్టేజ్. అది భారీ విధ్వంసం అనమాట, భారీ నష్టం. ఇంకా దేశాల అణ్వాయుధాలకు దాడులకు గురైన దేశాలు కోలుకోవడానికి కొన్ని దశాబ్దాలు పడుతుంది. ఆ ప్రభావం ఒక 2-3 తరాల పాటు ఉంటుంది అనమాట. విస్ఫోటనం అంత దారుణంగా ఉంటుంది. కాబట్టి అది అంతవరకు వెళ్ళకూడదని కోరుకోవాలి. సో దానికి అంటే ఎవరితో ఉంటున్నా సరే పాకిస్తాన్ వేసేయాలి, పాకిస్తాన్ వాళ్ళని అది చేసేయాలి, ఇచ్చేసేయాలని అంటున్నారు. ఇండియాలో చాలామంది అదే కోరుకుంటున్నారు, అవగాహన లేని వాళ్ళు. యుద్ధం అనేది వస్తే మనం నష్టపోతాం, మన దేశంలో కూడా ఆర్థికంగా కొంత దెబ్బ తగులుతుంది, జీడిపి కొంత కోల్పోతాం, ప్రాణ నష్టం జరుగుద్ది, ఆస్తి నష్టం జరుగుద్ది, ఆర్థికంగా కోల్పోతాం. వాళ్ళకు పోయేది 80 ఉంటే మనకు పోయేది 20 ఉంటుంది. ఆ 20 అయినా మనం ఎందుకు వదులుకోవాలి అనేది ఆలోచించాలి. అయితే ఏంటి అంటే యుద్ధం వద్దంటావా, వాళ్ళు చేస్తే మనం చేయకుండా ఉంటామా? అది లేదు. వాళ్ళు యుద్ధం చేశారనుకోండి ఖచ్చితంగా మనం ఎదురుదాడి చేయాలి, అదే జరుగుతుంది. ఇప్పుడు ఇండియా చాలా వ్యూహాత్మకంగా చాలా చాకచక్యంగా చేస్తున్నది అదే. ఎవరైతే ఉగ్రవాద శిబిరాలు చూడండి, పహల్గాం దాడి జరిగింది. దాడి జరిగిన తర్వాత ఉగ్రవాద శిబిరాలను ఐడెంటిఫై చేశారు. ఫస్ట్ ఉగ్రవాద శిబిరాలు ఎక్కడెక్కడ ఉన్నాయో మొత్తం ఐడెంటిఫై చేశారు. ఆ ఉగ్రవాద శిబిరాలను దాడి చేయడానికి ఒక ప్లాన్ గీసుకున్నారు. వెంటనే దాడి చేస్తే వాళ్ళు అలర్ట్గా ఉంటారు. వెంటనే దాడి చేయాలి, ఒక 15 రోజులు గ్యాప్ తీసుకొని కాస్త వాళ్ళల్లో ఉదాసీనత వచ్చాక అప్పుడు దాడి చేశారు. అప్పుడు దాడి చేశారు కాబట్టి ఇప్పుడు దాదాపుగా భారీగా ఉగ్రవాదులు హతమయ్యారు. 80 మంది చనిపోయారని చెప్తున్నారు, ఇంకా అఫీషియల్గా అయితే చెప్పట్లేదు. ఫస్ట్ 12 మంది ఉగ్రవాదులు చనిపోయారు, 30 మందికి గాయాలయ్యాయి అన్నారు. ఇప్పుడు వస్తున్న వార్త ఏంటంటే 80 మంది వరకు చనిపోయారు అంటున్నారు. ఏదైనా సరే ఉగ్రవాదులు భారీగా ప్రాణాలు కోల్పోయారు. ఇది చాలా ప్లానింగ్తో చాలా వ్యూహాత్మకంగా జరిగిన దాడి అనమాట. అయితే పాకిస్తాన్ ఏం చేస్తుంది? వాళ్ళు మా భూభాగంలోకి వచ్చారు, మా భూభాగంలోకి వచ్చి యుద్ధం చేశారు కాబట్టి వాళ్ళు యుద్ధం చేస్తున్నారు కాబట్టి మేము కూడా చేస్తామని చెప్పి వాళ్ళు సైనిక చర్యకి దిగుతున్నారు. సరిహద్దులో ప్రస్తుతానికి కాల్పులు జరుగుతున్నాయి. పరస్పరం రెండు దేశాల సైన్యం కూడా కాల్పులు జరుపుకుంటున్నారు. అది ఎంతవరకు వెళ్తుంది? కేవలం కాల్పులు జరుపుకున్నంత వరకు అయితే ఇబ్బంది ఏమీ లేదు, స్వల్ప నష్టమే ఉంటుంది. అది నెక్స్ట్ లెవెల్కి వెళ్తే, క్షిపణుల వినియోగం వరకు వెళ్తే, యుద్ధ విమానాల వాడకం వరకు వెళ్తే తీవ్రత పెరుగుద్ది. అప్పుడు రెండు దేశాలకు నష్టం మొదలవుద్ది అనమాట. సో అందుకే యుద్ధం రాకూడదనే కోరుకోవాలి. పాకిస్తాన్ని దారిలో పెట్టాలి. ఆ దారిలో పెట్టడానికి, వాళ్ళని కంట్రోల్ చేయడానికి, వాళ్ళను అష్టదిగ్బంధనం చేయడానికే ఇన్నాళ్ళు ఇండియా ఒక వ్యూహం వేసింది. నీళ్లు ఆపేయడం, వాళ్ళకు ఫండింగ్ ఆపేయడం, వాణిజ్యం ఆపేయడం, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ ఆపేయడం, అన్ని రకాలుగా అష్టదిగ్బంధనం చేసి పాకిస్తాన్ ఉక్కిరిబిక్కిరి అయిన తర్వాత, వాళ్ళలో ఒక ఆందోళన మొదలైన తర్వాత అప్పుడు వాళ్ళ దేశంలో ఉన్న ఉగ్రవాద శిబిరాల మీద దాడి చేసిందనమాట. ఇది చాలా ప్లాన్డ్, చాలా వ్యూహం. ఒక రకంగా నైతికంగా ప్రస్తుతానికి ఇండియా గెలిచేసినట్టే.
యుద్ధం వస్తే అప్పుడు తర్వాత. Thank you.